జాతీయ స్థాయిలో ఒక రాజకీయ పార్టీ ఒక బలహీనమైన ఒక డిసడ్వాంటేజ్ వర్గాన్ని తీసుకొని ప్రమోట్ చేయటం అనేది that is appreciable. అది అందరం కూడా గౌరవించాలి, దాన్ని స్వాగతించాలి. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే, సిపిఎంకు ఎట్లా స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, మేము వెనకటికి స్పీచ్లో చెప్పేవాళ్ళం. అట్లే కొంత రాజకీయపరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు ఊరికి ఒక్క కమ్యూనిస్ట్ ఉన్నా, ఒక్కడున్నా సరే జెండా కాడికి వచ్చి దింబ కాడికి వచ్చి సెల్యూట్ కొట్టిపోతాడు. అంటే అట్లా గట్టిగా ఉంటేనే ఆ నిజమైన లెఫ్టిస్ట్ కమ్యూనిస్ట్ అని, అంటే ఒక విప్లవ భావానికి సూచికలు, నాందిలు. ఆ విధంగా సిపిఎం పార్టీ మరి గ్రామ స్థాయిలో ఉన్న క్యాడర్ని ఈ వికలాంగుల అంశాన్ని ప్రత్యేకంగా తీసుకొని కొంత ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నా అభిప్రాయం NPRD doing a very wonderful work, కానీ వికలాంగుల సంఘం వికలాంగుల గురించి మాట్లాడే స్థాయిలో ఎప్పుడు కూడా ఆ శక్తి సరిపోతలేదు. నేను ఒక 35 ఇయర్స్ అనుభవంతో చెప్తున్నా. కానీ వికలాంగుల అంశాన్ని ఇంకా ఎవరైనా మాట్లాడినప్పుడు కొంచెం బలం తోడవుతుంది, ఖచ్చితంగా ఆ బలం తోడవుతుంది, కొంత ఫలితం కూడా కనిపించే ప్రయత్నం జరుగుతుంది. అందుకే నేను అంటే ఈ మాట చెప్తానికి ఇక్కడికి ప్రత్యేకంగా రావటం జరిగింది. సిపిఎం ఒక పొలిటికల్ డిసిషన్ తీసుకొని, ఎన్పిఆర్డి ఒక పేరెంటల్ ఆర్గనైజేషన్, ఎన్పిఆర్డి డిజేబుల్డ్ గ్రూప్ని తీసుకొని పార్టీ క్యాడర్తో పాటు దీన్ని ఒక ఇష్యూగా ఎందుకు తీసుకోకూడదు? ఎందుకంటే ఇది ఒక humanitarian issue, non controversial issue, non debatable issue. అందరూ కూడా ఎవ్వరు కూడా దీన్ని ఇది ఎందుకు అని ఆయన మాట్లాడరు. అలాంటి దాన్ని కొంచెం రాజకీయ పరంగా తీసుకోవాల్సిన బాధ్యత సిపిఎం మీద ఉంది.